హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి అండి. మీకు ఎవరైనా చెప్తారండి. స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి. ఒకవేళ కాల్ కలవతే వాట్సాప్ కాల్ చేయండి, ఎందుకంటే లోపల టవర్ సరిగ్గా రావట్లేదు కదా చాలాసారి. సో వాట్సాప్ కాల్ అంటే మీకు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉంటామండి.
ఫస్ట్ ఐటమ్ ఏం షేర్ చేద్దాం?
ఇవాళ మనం మంచి ఆఫర్స్లో ఫ్యాన్సీ కుప్పడం తెచ్చామండి. ఇవన్నీ 700-800 రూపాయల ఐటమ్స్ తెప్పించామండి.
ఓకే,
సూపర్ క్లాస్ ఐటమ్ అండి. ఇవన్నీ అంటే మనం యాక్చువల్ చెప్పాలంటే 700-800 అమ్మే ఐటమ్స్ అండి. ఇవన్నీ మిక్స్ బేల్ అండి. మిక్స్ బేల్లో రకరకాల డిజైన్స్ వస్తాయి, ఒక్క డిజైన్ అనేది రాదండి. అయితే మనం హోల్సేల్ పరంగా 5 శారీస్ తీసుకునే వాళ్ళకి 399 రూపీస్ ఒక్క శారీ కాస్ట్ 399 అండి.
399.
Yes madam, only 399 ఇస్తాం వన్ డే ఆఫర్ కింద.
ఓకే,
సింగిల్ శారీ మాత్రం 50 రూపీస్ ఎక్స్ట్రా అండి, అంటే 450 అవుద్దండి.
ఓకే.
షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపీస్ అలా పడుతుంది ఒక చీరకి. మీకు డోర్ డెలివరీ వస్తుంది. వీటిలో మనకి డిజైన్స్ చాలా వస్తాయండి. సో మీకు డిజైన్స్ అనేది షేర్ చేస్తాండి. ఇలా మనకి బండల్ వైజ్గా వస్తుందండి. యాక్చువల్గా ఇలా బండల్ బండల్ తీసుకున్న వాళ్ళకి 399 ఇస్తాం. ఒకవేళ ఎవరికైనా సింగిల్ కావాలి సింగిల్ కూడా ఇస్తాం. ఇలా కవర్స్ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు ప్రతి శారీ. చాలా హై క్లాస్ ఐటమ్ అండి ఇది. ఇవన్నీ మీకు చెప్తాం కదా, 700-800 పై రేంజ్ ఐటమ్ అండి. ఫుల్ మంచి క్వాలిటీ. ఇప్పుడు పెళ్లి సీజన్ ఫుల్గా ఉంది, మీకు పెట్టుబడులు కూడా చాలా బాగా పనికి వస్తుందండి. ఎంత క్లాస్ ఐటమ్ ఉంది.
అసలు మామూలుగా లేదండి శారీ, మంచి మస్టర్డ్ ఎల్లో అండి, super.
Green border, contrast border వస్తుంది. ఇట్లా డిజైన్స్ అనేది నా దగ్గర ఒక 50-70 డిజైన్స్ వస్తాయి. సేమ్ అయితే రావండి, అన్ని డిజైన్స్ మారుతాయి. చూడండి, చూపెట్టేది. నెక్స్ట్ చూడండి, fourth colour, fifth colour. Designs అనేది దాదాపు ఒక 100 డిజైన్స్ ఉంటాయండి మన దగ్గర. ఎందుకంటే Nirmala silk completely wholesale shop వల్ల మీకు డిజైన్స్ అనేది ఫుల్ అవైలబిలిటీ.
ఏదైనా 399.
Yes madam, full designs, ఇంత క్లాస్ ఐటమ్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ. సో మన ఛానల్లో రెగ్యులర్ గా ఉండే షాప్ అండి. మంచి మంచి ఐటమ్స్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు, అస్సలు మిస్ అవ్వద్దు. ప్రైజెస్ అయితే వీళ్ళ షాప్ లో చాలా లెస్ ప్రైజెస్ ఉంటాయండి. ఎవరైనా ఇంటి దగ్గర శారీస్ బిజినెస్ చేసేవాళ్ళు, రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మోస్ట్ welcome అండి, రావచ్చు, మీరు చక్కగా తీసుకోవచ్చు. ఐటమ్ కూడా కొరియర్ కూడా చేస్తారు కదండి.
సింగిల్ శారీనే చేస్తామండి, అట్లా ఏం లేదండి. మన దగ్గర స్టాఫ్ ప్రాబ్లం ఏమీ లేవండి. సో మేము చాలా రెడీగా ఉన్నామండి సింగిల్ శారీని.
చాలా డిజైన్స్ ఉన్నాయండి, చాలా అంటే చాలా. ప్రతి శారీతో అందం అండి, వేరే వేరే డిజైన్ చూస్తున్నారు మీకు ఎన్ని డిజైన్ సెలెక్షన్ చేస్తున్నామో.
సూపర్ అండి అసలు. ఒక్కొక్క శారీ కూడా చక్కగా చూపిస్తున్నారండి. మీరు పిక్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసినట్లయితే కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం అండి, మీరు వీడియో చూసిన వెంటనే బుక్ చేయండి. చాలా మంది అయిపోతుందని చెప్పి కమెంట్స్ చేస్తున్నారు కదా, మీరు వీడియో చూసిన వెంటనే ఆర్డర్ ఇవ్వాలండి. సో వీడియో మీ వరకు రావాలంటే లేడీస్ చాయిస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చెయ్యండి. చేస్తేనే వీడియో వస్తుందండి నిర్మలా సిల్క్స్ నుంచి, లేకపోతే రాదు. నోటిఫికేషన్ కూడా క్లిక్ చేసేయండి.
మీకు డిజైన్ చాలా ఇంకా చూపిస్తానండి.
చూస్తున్నారు కదా, ఒక్కసారి లుక్ ఆల్ ఓవర్ చూపిస్తున్నా, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఏదైనా 399 రూపీస్, 399, 5 శారీస్ ఎబో తీసుకుంటే అంతే కదండి?
ఎస్ మేడం, సింగిల్ మాత్రం 50 రూపాయలు ఎక్స్ట్రా అండి.
సూపర్ అండి అసలు.
డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఓపెనింగ్ శారీ ఇంకా చాలా డిజైన్స్ వస్తాయండి అసలు. చూసుకోపోయి ఇది మాత్రం చాలా చాలా హైలైట్ అండి అసలు. ఒక్క డిజైన్ చూస్తాను, ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం కూడా లేదు. ఎందుకంటే ఇది ఆఫర్ శారీస్ అంటే అట్లానే వస్తాయి. ఇవే సెట్ సెట్గా ఉంటే 750 ఉంటుందండి.
అవును, 399. సింగిల్ కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా అండి, 450 అవుతుంది. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదా, ఫుల్ స్టాక్ రెడీగా ఉందండి. బిజినెస్ చేసుకునే వాళ్ళు అస్సలు లేట్ చేయొద్దు.
Special sari.
Super copper.
మంచి మంచి షేడ్స్ అండి అసలు. ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి సో చూసుకోండి, ఆర్డర్ ఇవ్వండి. నియర్ బై ఉంటే రండి తప్పకుండా. ఇవే మనకి షోరూమ్స్ లో ఎక్స్ట్రా ప్రైస్ అయితే అమ్మేస్తారండి. ఇక్కడైతే జస్ట్ మనకి 450 సింగిల్ శారీ అండి. 5 కన్నా ఎబో తీసుకుంటే 399. సూపర్ కలర్ అండి, మస్టర్డ్ ఎల్లోకి పింక్.
చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు ఖచ్చితంగా మీకు ఆర్డర్ చేసేవాడని సిద్ధంగా ఉన్నామండి. శారీ కూడా చూడండి ఎంత బాగుందో.
ఇంకొక శారీ కూడా చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. నచ్చిన వెంటనే పిక్ చేసుకోండి మీరు శారీని, అప్పుడే వస్తుందండి మీకు.
చూడండి.
సూపర్ అండి, మంచి మస్టర్డ్ ఎల్లోకి బాటిల్ గ్రీన్ లాగా వచ్చింది. నైస్. 399 రూపీస్ అండి.
ఎస్ మేడం అండి.
ఓకే,
మంచి లైట్ వెయిట్గా ఉంటుంది మేడం,
లక్ష బుట్ట పట్టు చీరలు ఫుల్ ఫేమస్ అండి మీ షాప్ లో అసలు ఇది.
చాలా లైట్ వెయిట్ అండి అసలు. మళ్ళీ మనం 850, 900 పై రేంజ్ అమ్మిన ఐటమ్ మేడం. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
అలాంటిది మన దగ్గర ఓన్లీ ఒక్క సెట్ వచ్చింది మేడం ఆఫర్లో. సో మనం చాలా తగ్గించిస్తాం మేడం.
ఓకే,
ఇది మనం ఇప్పుడు ఆఫర్లో సింగిల్ శారీ తీసుకోండి, కేవలం 599కి ఇస్తాం madam.
599?
Yes madam, only 599కి ఇస్తాం.
ఓకే, 599 రూపాయలండి లక్ష బుట్ట పట్టు శారీస్. నచ్చిన వెంటనే సో శారీని సెలెక్ట్ చేసేయండి, మళ్ళీ అయిపోతాయి కాబట్టి.
ఇవి కలర్ చార్ట్ అండి.
ఓకే, ఓన్లీ 6 కలర్స్.
6 కలర్ చార్ట్ అండి. 6-7 కలర్స్ అండి. Only 599 madam.
Okay,
ఇది మ్యాజిక్ పట్టు అంటే ఇవన్నీ స్పెషల్ శారీస్ అండి. డిజైనర్ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉందండి. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అండి. Only 40 grams. ఇది వచ్చి పళ్ళు వస్తుందండి.
పళ్ళు
ఇది సెల్ఫ్ డిజైన్ వస్తుంది సిల్వర్ లాగా.
అసలు మామూలుగా లేదండి శారీ, చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్. ఇది విస్కోస్ క్వాలిటీ అండి.
ఓకే,
అంటే మనకి సిల్క్ లాగా ఉంటుంది, విస్కోస్ ఫంక్షన్ వేర్ లాగా ఉంటుందండి, party wear.
party wear
ఇవన్నీ మనం 800, 900 పై రేంజ్ అమ్మిన ఐటమ్ మేడం. బట్ ఇప్పుడు ఇది మనం కూడా ఇది స్పెషల్ రేట్లో ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకుంటే ఓన్లీ 599కి ఇస్తున్నాం మేడం.
599.
వీటిలో కలర్స్ మేడం. ఇట్లా బ్యాక్ ప్యాక్ వస్తుంది ఇవన్నీ.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. నియర్ బై ఉంటే రండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. చక్కగా చాలా క్లియర్ కట్ గా చూపిస్తున్నారు.
ఈ కలర్స్.
ఏదైనా 599. ఈ శారీకి ఒక్కసారి బ్లౌజ్.
Yes madam, yes madam. ఇదే మేడం, చీర కూడా చాలా పెద్దగా ఉంటాయండి.
బ్లౌజ్ ఇది. ఓకే,
ఐటమ్ వచ్చింది మార్కెట్లో అండి పట్టు చీరలో, జామ్దని పట్టు.
జామ్దాని పట్టు శారీస్.
ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు వస్తుందండి.
పళ్ళు.
శారీ మొత్తం చాలా లైట్ వెయిట్ అండి. యాక్చువల్లీ ప్యూర్ జామ్దని అనేది 9,000 10,000 తక్కువ ఉండదండి. బట్ ఇది ఏంటి సెమీ జామ్దని పట్టు అండి.
ఓకే,
ఇవన్నీ మనం 1400-1500 పై రేంజ్ అమ్మిన ఐటమ్ అండి. ఇవి కూడా మన అంటే ఆఫర్లు వచ్చినాయి. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 1050కి ఇస్తాం మేడం.
1050.
Yes madam. ఇది కలర్ చార్ట్ అండి మేము చూపెట్టేది.
చూస్తున్నారు కదండి కలర్స్ అన్ని కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసేయండి. నియర్ బై ఉంటే రండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి బ్రైట్ కలర్స్ అండి. కంప్లీట్ పార్టీ వేర్ ఇదంతా కూడా.
ఇది కంప్లీట్గా కలర్ చార్ట్ అండి. టోటల్గా 8 కలర్స్ వస్తాయండి. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 1050 మేడం.
ఓకే
చందేరి సిల్క్ శారీ అండి, టసర్ సిల్క్ అండి, sorry.
okay, tussar silk
Yes madam, tussar silk. Actually ఇవన్నీ 650 ఆ రేంజ్ ఐటమ్ అండి. బట్ ఇవన్నీ మనకి సూక్ష్మ రూపాల్లో వస్తాయండి. అంటే స్మాల్ ఏమైనా మిస్టేక్ రావచ్చు, 99% మాత్రం మనకి రాలా ఇవి. బట్ అయినా మనం కస్టమర్స్కి రావచ్చు అని చెప్తున్నాము. బట్ ఇచ్చే మనం స్పెషల్ రేట్ ఏంటి మేడం, ఏ శారీనా తీసుకోండి, ఓన్లీ 290 రూపీస్కి ఇస్తున్నాం మేడం.
290
Yes madam. ఇది బ్లౌజ్ మేడం, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి.
సపరేట్గా వచ్చింది.
Yes madam. అంచుకల ఏది వచ్చాడో అది ఇచ్చాడు మేడం బ్లౌజు.
ఓకే,
వీటిలో మన దగ్గర ఒక 60-70 డిజైన్స్ వస్తాయి మేడం. సో మీకు డిజైన్స్ షేర్ చేస్తాం మేడం. Have look.
290 rupees అండి. ఒక్కటే డిజైన్ లో మనకి కలర్స్ రావండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మొత్తం కూడా. సో చూస్తున్నారు కదా, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి.
బాగుంది, బిగ్ బార్డర్ అండి, ఎంత క్లాస్గా ఉంది అసలు.
చాలా క్లాస్ ఐటమ్ అండి, ఒరిజినల్ గా లుక్ తెలుస్తుంది ఇది.
Batik design
okay, అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చేసిందండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇదైతే మంచి క్రీమ్ షేడ్ మీద వచ్చింది. చెక్స్ ప్యాటర్న్ మామూలుగా లేవండి. 290 శారీ ప్రైస్.
మాత్రం హైలైట్. కానీ ఇది స్టాక్ ఎక్కువ ఉండదండి, 1 or 2 piece వస్తాయి మొత్తం మీద. అందరికీ ఏ కావండి కష్టం అండి.
పోచంపల్లి టైప్ ఇది బాగుంది.
సూపర్ అండి. ఒక్కసారి ఆల్ ఓవర్ లుక్ చూపిస్తున్నాం మొత్తం ఓవరాల్ గా. ఏ శారీ అయినా తీసుకోవచ్చండి. 290 రూపాయలు, 290 రూపీస్ అండి. మంచి మంచి కలర్స్, డిజైన్స్ సూపర్ ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి, వస్తేనే మీరు చూసుకోవచ్చండి. బిజినెస్ పర్పస్కి అయితే చక్కగా రావచ్చండి. వీళ్ళ షాపు చాలా బాగా బెనిఫిట్ ఉంటుంది మీకు. ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉందండి చక్కగా.
మేము చూపెట్టే ప్రతి ఐటెంలో 100 శారీస్ మినిమం ఉంటాయండి. ప్రతి ఐటెంకి కొన్ని ఒక్కొక్క సెట్ మిగిలిపోతాయి, కానీ ప్రతి ఐటమ్ 100 శారీస్ మినిమం ఉంటాయండి. ఇవి డిజైన్స్ అండి, మీకు డబల్ డబల్ కావాలని ఇస్తామండి. ఇవి డిజైనర్ సిల్వర్ పట్టు అండి.
ఓకే,
చాలా క్లాస్ ఐటమ్ అండి ఇది. ఎక్సలెంట్ ఐటమ్ అండి అసలు.
కలర్ కూడా చాలా బాగుందండి.
గ్రే కలర్ చాలా హైలైట్ అండి. ఇది కచ్చింగ్ పాయింట్ ఒక అర మీటర్ వరకు ఇస్తాండి. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్
బ్లౌజ్ కి ఇలా ఇస్తారు, సిల్వర్ చేసి ఇస్తారండి. 700-800 పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. Only limited colours, only 5 colours 6 colours ఇస్తాడు.
మొత్తం కూడా చక్కగా వీవింగ్ అండి, ఇదంతా ప్రింట్ అయితే కాదు. ఇక వీటిలో కలర్స్ అండి. వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటి మేడం, ఇవన్నీ 700-800 శారీస్ అండి. ఏ శారీ తీసుకో మేడం, కేవలం 499కి ఇస్తున్నాం madam.
499 కలర్స్ ఉన్నాయి.
Yes madam, only 499కి ఇస్తాం మేడం. ఎస్ మేడం, ఈ మంచి ప్యూర్ ఈ కంచి పట్టే శారీస్ అండి. ఇవన్నీ 3500 నుంచి 4000 పై రేంజ్ ఐటమ్స్ చూపిస్తామండి. బట్ ఇవి అంటే మనకి కొద్దిగా సూక్ష్మ రూపాలు వస్తాయండి.
ఓకే,
అంటే రాదు 99% అయినా 1% వచ్చినా మనం చెప్పేస్తాం ఇప్పటికిప్పుడే. ఇది పళ్ళు అండి.
అసలు సూపర్ ఉందండి శారీ.
ఈ శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇవన్నీ 3500 ఇచ్చే శారీ చూడండి. ఇప్పుడు నాకు ఒక్క చిన్న చుక్క కూడా ఇక్కడ కనబడట్లా.
అవును,
అట్లాంటి ఇచ్చే మన స్పెషల్ రేంజ్ మేడం. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం 1399కి ఇస్తున్నాం మేడం.
1399.
ఎస్ మేడం, 1399కి ఇస్తున్నాం.
వీటిలో మన దగ్గర డిజైన్స్ చాలా వస్తాయండి.
ఓకే, ఒకసారి చూద్దాం. మనం ఓపెన్ చేసిన కలర్ కూడా అసలు ఎక్సలెంట్ కలర్ అండి. గ్రీన్ కి pink, ever green colour combination. చక్కగా వీటిల్లోనే సింగిల్ స్మాల్ బోర్డర్.
మీనాకరి పట్టు బార్డర్ చూపిస్తాను. సో మీకు రిక్వైర్మెంట్ ఇలా బార్డర్తో చూసుకోండి. కొన్ని శారీస్ అంటే కంచి పట్టుకి బిగ్ బార్డర్స్ ఎక్కువ వస్తాయని బార్డర్ అర్థం అవ్వదు.
అవును,
చూడండి ఎంత బాగుందో. సో మళ్ళీ ఇది క్లోజ్ చేసి పెట్టేస్తాను.
సూపర్ అండి.
తలంబ్రాల చీర ఇది.
ఓకే, తలంబ్రాల శారీ. ఇది కూడా 1399.
Yes madam, Rani colour.
రాణి కలర్. చక్కగా కలర్ కాంబినేషన్, బోర్డర్ కూడా చూపిస్తున్నారండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా స్లోగా చూపిస్తున్నారు.
డిజైన్స్ చాలా ఉన్నాయండి. సూపర్ కలెక్షన్ అండి. చూస్తున్నారు
ఓకే,
రాణి కలర్కి బ్లూ బార్డర్.
ఏదైనా 1399.
బార్డర్
బార్డర్ వచ్చింది.
చాలా క్లాస్ డిజైన్ అండి.
మామూలుగా లేదండి ఇది శారీ.
బట్ ఏంటంటే స్టాక్ అనేది ఎప్పుడైనా మన దగ్గర ఇవన్నీ లిమిటెడ్గా వస్తుంటున్నాయి మేడం. ఇది మీనాకరి.
ఓకే,
ఇది యాక్చువల్ చేస్తే 7-8 వేలు పైనే ఉంటుంది మేడం.
అవును. ఇప్పుడు మనం ఆఫర్ ప్రైస్లో 1399.
Yes madam, 1399. Yellow sari with violet border,
Super colour combination అండి.
royal blue.
అసలు కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. చిన్న సూక్ష్మ లోపాల కింద వచ్చింది కానీ ఇక్కడ డ్యామేజెస్ లేవండి. వీటిల్లో డ్యామేజెస్ ఉన్నాయేమో అనుకోవద్దు, లేవు కదండి డ్యామేజెస్.
అసలు 99% అంటే బెజ్జం కానీ చేయడం రాదండి. ఏమైనా మరకా వీవింగ్ మిస్టేక్ రావచ్చు మైనర్గా అది కూడా. బట్ డ్యామేజ్ అనేది ఎక్కడ రావట్లేదండి అసలు. ఇలా పెట్టేస్తాను.
ఏదైనా 1399.
డిజైన్స్ అన్ని చాలా వస్తాయి మేడం.
ఎక్సలెంట్ పీసెస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. చూసిన వెంటనే రండి షాప్కి.
Silver
మంచి మంచి షేడ్స్ అండి, అసలు కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు. కమెంట్ చేయండి కలెక్షన్ ఎలా ఉంది, అండ్ నెక్స్ట్ ఏ శారీస్ చూడాలి అనుకుంటున్నారు కూడా చెప్పండి. మన షాప్లో అవైలబిలిటీ ఉంటే చూపిస్తాము.
border, big border.
Okay, సూపర్ కలర్స్ అండి.
40-50 కలర్స్ రెడీగా ఉన్నాయండి. ప్రతి కలర్ మీతో షేర్ చేస్తాను, ఒక్క చీర కూడా ఉందండి చూపెట్టడంలో మాత్రం.
ఓకే, ఏదైనా 1399. క్వాలిటీ కూడా బాగుందండి. ప్యూర్ ఇక కంచి పట్టు శారీస్ 1399 రూపాయలు. చూసిన వెంటనే రండి, అప్పుడే మీకు శారీస్ వస్తాయండి.
సో ఇవన్నీ డిజైన్స్ అండి. చాలా మా దగ్గర ఎప్పుడైనా సరే ఒక 400-500 శారీస్ రెడీగానే ఉంటాయి స్టాక్ ఇవన్నీ. సో ఎవరికైనా బల్క్ ఆర్డర్ కావాలన్నా మేము సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
చూస్తున్నారు కదండి, తీసే కొద్దీ వస్తానే ఉన్నాయండి శారీస్, చాలా స్టాక్ ఉంది.
ఇవి మొత్తం డిజైన్స్ అండి.
ఓకే,
ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 1399 మేడం. మొత్తం బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ మేడం ఇవంతా.
ఓకే,
ఇవన్నీ డిజైనర్ బ్లౌజ్ రావచ్చు, డిజైనర్ బార్డర్ రావచ్చు, ఏమైనా రావచ్చు. క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇవన్నీ 650, 630, 600, 700 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇదిగోండి బ్లౌజ్ చాలా బాగుంటుంది చూడండి.
బ్లౌజ్
ఇట్లా మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తాయి ఎన్ని ఐటమ్స్ అండి చూడండి. వస్తాయి, అది వచ్చి ఇలా బ్లౌజ్ వస్తుంది. సో మనం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు డైలీ వేర్కైనా బాగుంటుంది, లేకపోతే గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటుంది. ఇవన్నీ 600-700 రూపాయల ఐటమ్ మనం హోల్సేల్గా ఒక్కటే రేట్ పెట్టినాం మేడం. ఏ శారీ తీసుకోండి మేడం, ఓన్లీ 1000కి 3 మేడం.
1000కి 3 with box packing.
ఎస్ మేడం, 1000కి 3 madam, with box packing items అండి. ఇట్లా డిజైనర్గా వస్తాయి. ఇది చూడండి ఇలా ఎంత బాగుంది శారీ.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. 1000కి 3 చీరలండి.
ఇది చూడండి ఎంత బాగుంది designer sari. So class item, class item madam ఇవంతా.
ఓకే, మిర్రర్ వర్క్ వచ్చేసిందండి. అసలు సూపర్ ఉందండి ఈ శారీ. ఈ లాంగ్ ఫ్రాక్స్ అయితే భలే ఉంటదండి, ఫుల్ స్లీవ్స్ పెట్టచ్చు.
ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి ఇంక కూడా.
సూపర్.
ఇంకా డిజైన్స్ అనేది చాలా వస్తాయండి. ఒక్క డిజైన్ అనేది నా దగ్గర 40-50 డిజైన్స్ వస్తాయండి. ఇది
ఏవైనా తీసుకోవచ్చండి. 1000కి 3 శారీస్.
డిజైనర్ బ్లౌజ్ అండి. ఇట్లా డిజైనర్స్గా మొత్తం వస్తాయి బాక్స్ ప్యాకింగ్.
వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు, షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి చక్కగా చూపిస్తున్నాము క్లియర్ కట్ గా.
చాలా డిజైన్స్ వస్తాయండి.
బాక్స్ ప్యాకింగ్ తో చక్కగా 1000కి 3 అంటే అసలు చాలా రీజనబుల్ అండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే రండి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు, చీరల బిజినెస్ ఇప్పుడప్పుడే స్టార్టప్లు ఉన్న వాళ్ళు కూడా రావచ్చండి.
వైట్ కూడా వచ్చిందండి దాంట్లో.
వైట్,
ఎల్లో షేడ్ కూడా వచ్చింది. చూస్తున్నాం, డిజైన్స్ చాలా వస్తున్నాయండి. సో మీరు ఒకవేళ రీసెలర్స్ అంటే మాకు షాప్ విజిట్ డిజైన్స్ చాలా ఇస్తానండి.
చూస్తున్నారు కదండి, మొత్తం కూడా బల్క్ స్టాక్ అండి.
చాలా చాలా చాలా. ఇవన్నీ డిజైన్స్ అండి. ఏమైనా తీసుకోండి మేడం, 1000కి 3 మేడం.
1000కి 3.